హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇంకా వీడియోలోకి లేట్ చేయకుండానే వెళ్ళిపోదాం. ఎందుకు అంటే ఇంకా వీడియో లేట్ చేయలేను, అందరికీ తెలిసిందే video. Pahalgam attack, terrorist attack గురించి తెలిసిందే, వింటున్నారు కూడా. దాని గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేద్దామని ఈరోజు వచ్చాను. నా గొంతు మీకు వినిపించకపోవచ్చు, కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది. సో అందుకని కొంచెం చిన్నగా నేను మాట్లాడుతున్నాను. I mean నా గొంతు చిన్నగా వస్తుంది, అడ్జస్ట్ అవ్వండి. దాని గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. terrorist attack కోసం ఎప్పటి నుంచి చేద్దాం అనుకుంటున్నాను, అవ్వట్లేదు. సో ఈరోజు అవుతుంది. ఆల్రెడీ ఈ విషయం గురించి మీరు విన్నారు, వినాలి కూడా ఇలాంటి విషయాలు. నేను దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. terrorist attack ఆల్రెడీ మన వాళ్ళు పహల్గామా అనేది కాశ్మీర్లో ఒక టూరిస్ట్ ప్లేస్. అక్కడికి టూరిజం కోసం వెళ్ళిన వాళ్ళని ఆల్రెడీ త్రీ త్రీ మెంబర్స్ని చంపేశారు, ఖతం చేశారు పాకిస్తానీ వాసులు. వాళ్ళకి ఎంత చెప్పినా, ఎంత ఇది చేసినా కూడా, సంధి చేసినా కూడా అర్థం కాదు వాళ్ళకి. సో ఆల్రెడీ మన మన ఆర్మీ వాళ్ళు కూడా యుద్ధం స్టార్ట్ చేశారు. ఆశీష్ షేక్ ఇల్లు పేల్చేశారు. ఆశీష్ షేక్ అంటే మెయిన్ టెర్రరిస్ట్ ఆశీష్ అండ్ అదిల్ ఇద్దరు టెర్రరిస్టులు. వాళ్ళిద్దరి కోసం గాలిస్తున్నారు. వాళ్ళిద్దరు ఇల్లులు ఒకరిది కూల్చేశారు, ఒకరిది పేల్చేశారు, అయిపోయింది. Already three members four members చనిపోయారని news కూడా వచ్చింది. ఆల్రెడీ మన ఆర్మీ గాలింపేస్తుంది పాకిస్తాన్ మీద. సో ఇప్పుడు దాని గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేద్దామని నేను అనుకుంటున్నాను. వదలరు మోదీ, వదలరు, ఎవరు వదలరు. ఎందుకు అంటే మనం కామ్గా ఉన్నప్పుడు వాళ్ళు వచ్చి ఇలా చేయడం చాలా రాంగ్. అది చాలా రాంగ్ కాదు అసలు, వాళ్ళకి ఎంత చెప్పినా అర్థం కాదు. సో పుల్వామా అటాక్ తర్వాత ఇదొక మళ్ళీ దానంతట బాధను తీసుకొచ్చేది ఇది Pahalnama అటాక్ అనేది. సో మీరందరూ తెలుసుకోవాలని నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ ఈ న్యూస్కి సంబంధించింది నేను చెప్దాం అనుకుంటున్నాను. సో యుద్ధం ఆల్రెడీ మొదలు పెట్టేసింది మన భారత సైన్యం. ఇప్పుడు భారత విదేశాంగ శాఖ మంత్రి కూడా ఐదు కీలక నిర్ణయాలు కూడా ఆదేశించారు ఈ న్యూస్కి సంబంధించి. అందులో ఫస్ట్ది ఒకటి ఏంటంటే సింధు జలాల ఒప్పందం నిలుపుదల. ఆల్రెడీ దానికి ఒక ఒప్పందం కుదుర్చుకున్నారు, బట్ అది నిలిపివేశారు. ఇంకొకటి రెండోది ఏంటంటే అటారీ బార్డర్ చెక్ పోస్టులు మూసివేత. చెక్ పోస్టులన్నీ క్లోజ్ చేస్తున్నారు. మే ఒకటిలోపు ఏమైనా ఉంటే తేల్చుకోవాలి. మే మే ఒకటిలోపు ఏమైనా పాకిస్తాన్కి మన మనకి ఏమైనా ఉంటే అవన్నీ క్లియర్ చేసుకొని, అంటే వాళ్ళు మన వైపు రాకుండా మనం అటువైపు వెళ్లకుండా మే ఫస్ట్ వరకు నిలిపివేశారు. బార్డర్లన్నీ మూసివేసేసారు, చెక్ పోస్టులన్నీ క్లోజ్ చేసేసారు. థర్డ్ మెం థర్డ్ మెంబర్ ఏంటంటే పాక్ మంజూరు చేసిన మంజూరు చేసిన ప్రత్యేక విదేశాలు రద్దు. పాక్ మంజూరు చేసిన ప్రత్యేక విదేశాలు వీసాలు రద్దు. విదేశాలు not sorry వీసాలు రద్దు. ఏంటి అంటే పాక్ మంజూరు చేసింది కదా మన భారత్లోకి, అలాంటి వీసాలన్నీ రద్దు చేశారు. వాళ్ళు మన వైపు రావడానికి లేదు, మనం వాళ్ళ వైపు వెళ్ళడానికి లేదు. ఇది థర్డ్. ఫోర్త్ ఇది పాక్ హై కమిషన్ సిబ్బంది వారంలో తిరిగి వెళ్ళిపోవాలి. అంటే మే ఫస్ట్ లోపు ఎవరైనా పాకిస్తాన్ వాసులు మన దేశంలో టూరిస్ట్ టూరిజం కోసం వచ్చినా, లేకపోతే వేరే పనుల కోసం వచ్చినా, వేరే ఇంకా దేనికోసం వచ్చినా కూడా మన దేశం నుంచి వాళ్ళ దేశానికి తరలి వెళ్ళిపోవాలి. అది మే ఫస్ట్ లోపు జరిగిపోవాలి. ఇంకొకటి ఫిఫ్త్ వన్ ఏంటి ఫోర్త్ వన్ ఏంటి అంటే ఫిఫ్త్ వన్ ఏంటి అంటే రెండు దేశాల హై కమిషన్ కార్యాలయాల సిబ్బంది కుదింపు. అంటే అటు వాళ్ళకి ఇటు మనకి రెండు హై కమిషన్ సిబ్బందుల్లో అప్పుడు యాభై మంది ఉండేవాళ్ళు, ఇప్పుడు ముప్పై మందికి కుదింపు కుది అంటే కుదింపు చేశారు, తగ్గించారు. అప్పుడు యాభై మందికి ఉండేది, ఇప్పుడు ముప్పై మందికి తగ్గించారు. ఇంకా పన్నెండు మంది అవమానితులను అదుపులోకి తీసుకున్నారు. అంటే పన్నెండు మంది మీద అవమాన అనుమానం చెందారు. సో వాళ్ళని పన్నెండు మందిని అదుపులోకి తీసుకున్నారు. ఎవరికైనా ఆసిస్ ఆదిల్ అనే పాకిస్తాన్ వాసులు తెలిసినా ఏం చేసినా పది లక్షలు ప్రైజ్ మనీ ఇస్తారంట. అండ్ వాళ్ళు ఎవరికైనా తెలిసినా పోలీసులకి కానీ ఇంకా పై ఆఫీసర్స్ కానీ కంప్లైంట్ ఇచ్చే అవకాశం ఇవ్వాలని, అలాగే మీరు తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను. వాళ్ళిద్దరే మెయిన్ టెర్రరిస్టులు అంటే వాళ్ళ కోసం గాలిస్తున్నారు. అండ్ ఆల్రెడీ మన వాళ్ళు యుద్ధానికి దిగారు, యుద్ధానికి దిగి గాలిస్తున్నారు. ఆల్రెడీ వాళ్ళ ఇల్లులు కూడా పేల్చేశారు, ఒకరిది కూల్చేశారు, ఇంకొకరిది పేల్చేశారు. సింధు జలాల ఒప్పందం నిలుపుదల ఆల్రెడీ నిలిపేశారు. ఈ ఫైవ్ ఈ ఈ ఐదు ఒప్పందాలు ఆల్రెడీ జారు మంజూరు అయిపోయింది. సో ఈ ఐదు ఒప్పందాలు అంటే పాకిస్తాన్ వాసులు మన వైపు రాకూడదు, మనం వాళ్ళ వైపు వెళ్ళకూడదు. ప్రజెంట్ యుద్ధం కంప్లీట్ అయినంత వరకు, వాళ్ళకి మనకి సంధి కుదిరేంత వరకు ఇంకా ఈ ఈ ఐదు ఒప్పందాలు మాత్రం కుదుర్చుకొని కూర్చున్నారు. అండ్ చాలా గట్టిగానే ఉంటుంది ఇప్పుడైతే యుద్ధం. ఎందుకంటే మనం మన పని మనం చేసుకునేటప్పుడు వాళ్ళు వచ్చి ఇలా చేయకూడదు కదా, ఇంతలా చేయకూడదు కదా, మనం ఎప్పుడు కామ్గానే ఉంటాం. సో నేను అనేది ఏంటి అంటే మనం వాళ్ళకి అవకాశం ఇచ్చేటప్పుడు వాళ్ళు తీసుకోలేరు కాబట్టి. సో ఇప్పుడు మనదైతే గట్టిగానే ఉంటుంది. మోదీ మోదీ సార్ గట్టిగానే రియాక్షన్ ఇస్తారని నేను అనుకుంటున్నాను. ఆల్రెడీ స్టార్ట్ చేశారు, ఆల్రెడీ త్రీ ఫోర్ మెంబర్స్ చనిపోయారని న్యూస్ కూడా వస్తుంది. ఇందులో టూరిజంకి వెళ్ళిన త్రీ పర్సన్స్ చనిపోయిన వీడియో నేను ఆల్రెడీ నేను పెడదాం అనుకున్నాను, బట్ నాకు అవ్వలేదు. చాలా చాలా ఘోరంగా చంపేశారండి. ఎందుకు అంటే వాళ్ళు సడన్గా వచ్చి అటాక్ ఇచ్చి వీళ్ళు హిందువులా కాదని చెక్ చేసి మరీ చంపారంట. అది ఎంత దారుణంగా ఉంటుంది, ఎంత క్రూరంగా ఉంటుందో ఆలోచించండి. మనం ఎప్పుడూ అలా ఆలోచించలేం. భారత భారతీయులమై ఉండి అది వాళ్ళకి మాత్రమే సొంతం, ఆ టెర్రరిస్టులు మాత్రమే సొంతం. ప్లీజ్ ఎవరు ఎవరికైనా ఇన్ఫర్మేషన్ వచ్చినా వెళ్ళినా ప్లీజ్ కొంచెం హెల్ప్ చేయండి. అండ్ అయినా ఇది ఎప్పటికీ వాళ్ళతో మనకి సంధి అనేది ఎప్పటికీ కుదరదేమో. ఇంకొక న్యూస్ ఏంటి అంటే మన ఆర్మీ పర్సన్, సిఆర్పిఎఫ్ పర్సన్ వాళ్ళ వైపు పొరపాటున వెళ్ళినందుకు ఆయన్ని అదుపులో తీసుకొని బందీ చేశారని అదొక న్యూస్. అది కూడా తెలుసుకొని కరెక్ట్గా తెలుసుకొని నేను మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఇప్పటికైతే యుద్ధం జరుగుతుంది, యుద్ధం స్టార్ట్ అయిపోయింది. దాంట్లో త్రీ ఫోర్ మెంబర్స్ ఖతమయ్యారు. నాకైతే వదిలిపెట్టరనే అనిపిస్తుంది. కాశ్మీర్లో మంచి యుద్ధం అనేది స్టార్ట్ అయ్యి మంచి హోరాహోరీగా ఉంది. అండ్ ఇదైతే నార్మల్గా కూల్గా చేసేంతలా లేరు మోదీ సార్ అయితే. నేనైతే మనకి న్యాయం జరగాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మనమైతే కామ్గానే ఉండేటప్పుడు వాళ్ళనేది రెచ్చగొట్టారు కాబట్టి సో మనం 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 అనేది మనకి న్యాయం జరగాలని నేను అనుకుంటున్నాను. రెండు దేశాల హై కమిషన్లో సిబ్బంది కుదింపు కుదిస్తేనే తెలుస్తుంది. అంటే అప్పుడు ఫిఫ్టీ మెంబర్స్ ఉండేవారు సిబ్బంది, ఇప్పుడు థర్టీ మెంబర్స్ కుదించారంట. ఇంకొకటి ఏంటది, వీసాలు కూడా క్యాన్సిల్ చేశారు. హై కమిషన్ పాక్ పాక్ మంజూరు చేసుకున్న విషయాలన్నీ క్యాన్సిల్ అయింది. అంటే వాళ్ళు మన వైపు రావడానికి లేదు, మనం వాళ్ళ వైపు వెళ్ళటానికి లేదు. ఇలా చేస్తేనే కొన్ని రోజులు ఈ యుద్ధం పాటు కొంచెం డిస్టర్బెన్స్ అనేది ఉండకుండా ఉంటుంది. సో నేనైతే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ నేను మీ మీతో నేను షేర్ చేసుకున్నాను. చాలా చాలా క్రూరంగా ఉంది. పాపం చనిపోయిన వాళ్ళలో కూడా ఎక్స్ ఏంటది మేజర్ ఆయన ఉన్నారు. సో ఎంత క్రూరంగా ఉంది, ఎంత అయినా మేజర్ అనే కాదు, ఒక నార్మల్ పర్సన్ కూడా చంపేంత అవసరం ఏంటండి ఆ పాకిస్తాన్ వాళ్ళకి? ఆ నా కొడుకుల్ని దొరికితే కాకపోతే ఇది మనమేమనుకుంటామంటే దీన్ని ఇలా పెంచుకొని పెంచుకొని పోతే ప్రాణాలు పోతుంటాయి కదా, కొంచెం సంధి చేసుకుంటే కొంచెం ప్రాణాలు మిగులుతాయి కదా అని మనం ఆలోచిస్తే వాళ్ళు అలా ఆలోచించట్లేదు. సో ఆలోచించరు కూడా. ఇది ఇంత ఇది ఎంతవరకు వెళ్తుందో కూడా తెలీదు. ఆల్మోస్ట్ యుద్ధానికైతే దిగేశారు. ఇక అలర్ట్లోన ఉండటమే బెటర్ అందరూ. Thank you so much. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇచ్చాను మీకు. ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ నాకు తెలిస్తే నేను మీకు షేర్ చేసుకుంటాను. Thank you so much. Bye all. Thank you. Please ఈ ఈ వీడియో మాత్రం షేర్ చేయండి. సైనికుల మీద ఎవరైనా రెస్పెక్ట్ ఉంటే ప్లీజ్ షేర్ చేసి పది మందికి అందేలా చూడండి. Thank you so much. Subscribe please, like చేయండి, షేర్ చేయండి ప్లీజ్.